ఎందుకంటే అక్కడ మీద మీద పడకండి దయచేసి. అందరికి భోజనం ఉన్నది, మంచిగా లైన్ కామా నుండి భోజనం చేసి పోవాలి.
కడుబీదల కంచములో అన్నము మెతుకై, ఇంటికొస్తే కడుపు నింపే అక్షయ పాత్రై. కడుబీదల కంచంలో అన్నము మెతుకై, ఇంటికొస్తే కడుపు నింపే అక్షయ పాత్రై. అన్నా నా కాపదంటే పలికే నేతై, కష్టాల్లో మము కాస్తవు దేవుని దూతై. పోడు భూమి సమస్యపై యుద్ధం చేసి మా బతుకులు మార్చినావు అన్నగా నిలిసి, ప్రతి ఒక్కరు పట్ట పొంత దారిని చూసి ప్రభుత్వాన్ని ఒప్పిస్తేవి పట్టలు తీసి. అన్నా మా కోనప్పన్న నిన్ను మరవా పోవన్నా. మా పల్లెలు మెచ్చినోడా, మాటిస్తే తప్పని వాడా, నిరుపేదల బలమైనవే అన్నా కోనప్పన్న, నీ దండై జనం కదిలేనే కోనేరు కోనప్పన్న.
చూస్తూ ఉన్నారు. చాలా మంది బయటకు వెళ్ళి కూడా ఇలా కోనప్ప టీఆర్ఎస్ లో చేస్తాను అని చెప్పి చెప్తా ఉన్నారు. నేను ఒకటే మాట చెప్తా ఉన్నా, నేను ఏ పార్టీలో చేరినా, ఏ రాజకీయ నిర్ణయం తీసుకున్నా మీ ప్రజల ముందే నిర్ణయం తీసుకుంటా. నేను ఇంట్లో తీసుకోనని చెప్పి చెప్తా ఉన్నా. నేను ఇంట్లో తీసుకోను, నేను ఇంట్లో నిర్ణయం తీసుకోను. మీకు చెప్పిన తర్వాతనే ఊరు ఊరు తిరిగి మీ అందరితో మాట్లాడిన తర్వాతనే నా రాజకీయ నిర్ణయం ఉంటుంది, కానీ ఇప్పుడు ఉండదు అని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఇప్పటికి నాలుగు నెలలు అయింది, నాలుగు నెలలు అయింది. ఆనాడు ఏదైతే కాంగ్రెస్ పార్టీలో పార్లమెంట్ ఎలక్షన్ అప్పుడు ఓట్లు వేయమని చెప్పి తిరిగినామో, ఓట్లు వేయండి, కనీసం కాంగ్రెస్ అధికారంలో ఉంది, గెలిపిస్తే మనకి బ్రిడ్జీలు రోడ్లు ఇవన్నీ వస్తాయని చెప్పి చెప్పినాం మేము. నా మాటను మేము మీరు అరవై వేల ఓట్లు వేసాం. అంతకుముందు అసెంబ్లీ ఎన్నికల్లో ఎనిమిది వేల ఓట్లు వచ్చినాయి. అదే కాంగ్రెస్ పార్టీకి మీ అందరి దయతోని, మీ అందరి ఆశీర్వాదంతో ఇలా అరవై వేల ఓట్లు తీసుకొచ్చాం మనం. తీసుకొచ్చామా చెప్పండి మీరు. అలా టీఆర్ఎస్ పార్టీలో ఉంటే కూడా అదే అరవై వేల ఓట్లు వచ్చినాయి. కాంగ్రెస్ పార్టీలో చేరినాక మనకి అరవై మూడు వేల ఓట్లు వచ్చినాయి. ఇది వాస్తవం అని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఇది మన సత్తా. ఇది మనం ఏదైతే ప్రజలు మనకు ఆశీర్వాదం ఇచ్చిండ్రో ఇది మన సత్తా అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఆనాడు రెండు వేల పద్నాలుగులో కూడా రెండు వేల పద్నాలుగులో కూడా బీఎస్పీ పార్టీ నుంచి మనం పోటీ చేసినాం. పోటీ చేసినప్పుడు మనకు వచ్చిన ఓట్లు ఎన్ని? యాభై ఆరు వేల ఓట్లు.
శక్తి ఉంది. ఏంటంటే all force Narender Reddy. All force అంటే ఏంటి అనుకుంటున్నాము? ఆల్.
మళ్ళీ ఆల్ ఫోర్స్ అంటే మనము వేదికను అలంకరించిన పెద్దలకు, ముఖ్యంగా ఇప్పటికీ సమయం ఎక్కువ గడిచిపోయింది.
ఊర్లకి మిరపకాయలు ఏరటానికి మహారాష్ట్ర నుంచి, నాగ్పూర్ నుంచి, రాజస్థాన్ నుంచి మనుషులు వచ్చి పత్తి మిరపకాయలు ఏరుతానంటే ఇది కోనప్ప ఘనత అని చెప్పి చెప్తా ఉన్నా. ఇలా గర్వంగా చెప్తా ఉన్నా నేను, ఇలా రువాతో చెప్తా ఉన్నా. ఇలా పదివేల మంది బయటికి వెళ్ళి కైకిలు చేస్తా ఉన్నారు. ఇంతకుముందు మనం ఖమ్మం పోతుంటిమి, గుంటూరు పోతుంటిమి, అవునా కాదా మీరు ఏదో చేయలేదు చెప్పాలని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా. ఇలా కేసీఆర్ దగ్గర పోయి వందల కనెక్షన్ తీసుకొచ్చిన, మొగడి దగ్గర వీర్దండి, గుండాయిపేట, తాట్పల్లి, ఇలా ఊరికి ఐదు వందల చొప్పున దాదాపు నాలుగు వేల మూడు వేల కనెక్షన్లు ఇలా ఇస్తే ఒక్కొక్క బోరు కింద మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు పంట పడితే ఇలా ముప్పై వేల ఎకరాల్లో మిర్చి చేసిన ఘనత సిర్పూర్ తాలూకాది, ఈ రైతు బిడ్డలు అని చెప్పి మనం చెప్తా ఉన్నా. ఇప్పుడే నాకు ఒక సేటు కలిసిండు. నేను కౌటాలో కూర్చుంటే ఒక గోయల్ సేటు కళ్ళ నాగ్పూర్ నుంచి వచ్చాడు. నా ఇంటికి వచ్చిండు నన్ను చూస్తానికి. నీ గురించి బాగా మంది చెప్తారు, అయితే నిన్ను చూస్తాను వచ్చినా అన్నాడు. సేటు రా కూర్చో చాయ్ తాగన్నా. సాబ్ బోత్ మిర్చి ఓరా ఇదర్ అచ్చా రేట్ ఆరా ఇసుకో అని చెప్పి అన్నాడు. నేను సంతోషం, మా వాళ్ళకు వంద రూపాయలు ఎక్కువ ఇయ్యి అని దండం పెట్టి ఆయనకు కూడా ఆయన కూడా ఒక దండం పెట్టి ఒక వంద రూపాయలు ఎక్కువ ఇయ్యి మా వాళ్ళకి అని చెప్పి చెప్పిన. నేను ఒకటే మాట చెప్తా ఉన్నా, ఇలా ఈ మిర్చి ఎట్లా పండింది, గుండాయిపేట సబ్ స్టేషన్ ఎట్లా వచ్చింది చెప్పుంది. గుండాయిపేట సబ్ స్టేషన్ వస్తుందా, నేను తీసుకొచ్చిన, కరెంటు ప్రాబ్లం కాదని తీసుకొచ్చిన. కానీ మీరు మూడు నెలల నాడు చూసినా.